Praise the Lord. ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము యిర్మీయా గ్రంథము ముప్పై తొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని చదువుకుందాము. నేను నిన్ను విడిపించెదను. ఈరోజు దేవుడు మిమ్మల్ని విడిపిస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. మీరు భయపడే మనుషుల చేతికి, మీరు భయపడే సమస్యల చేతికి, మీరు భయపడే పరిస్థితుల చేతికి దేవుడు మిమ్మల్ని అప్పగింపడు. మీకు తోడుగా ఉంటాడు. బలపరిచే దేవుడు, సహాయం చేసే దేవుడు, ఆదుకునే దేవుడు. ఈరోజు అతి శ్రేష్టమైన వాగ్దానం మీ జీవితాల్లో అనుగ్రహిస్తున్నారు. మిమ్మల్ని విడిపిస్తానని చెప్పి శ్రమల్లో తోడై ఉండే దేవుడు, విడిపించే దేవుడు. విడిపించడమే కాదు, మిమ్మల్ని గొప్ప చేసే దేవుడు. ఇక ఉదయకాల సమయంలో ఎవరైతే ఈ యొక్క వాగ్దానాన్ని విశ్వసిస్తారో ఆ వాగ్దానం యొక్క ఫలాన్ని పొందుకుంటారు. బానిసగా ఉన్న యోసేపును విడిపించి గొప్ప చేసిన దేవుడు, గొప్ప అధికారి కింద చేసిన దేవుడు మిమ్మల్ని కూడా ఆ అప్పుల నుండి, ఆ యొక్క భారం నుండి విడుదల కలుగు చేసి గొప్ప చేసే దేవుడు. మన జీవితాల్లో ఎటువంటి శ్రమల్లో ఉన్నా, ఎటువంటి సమస్యల్లో ఉన్నా ఆయనకు ప్రార్థన చేస్తే చాలు, ఆయన మనకు తోడుగా ఉండి విడిపించే దేవుడు. షద్రకు, మేషాకు, అబేద్నెగోను అగ్నిగుండం నుంచి విడిపించిన దేవుడు, దానియేలును సింహాల బోను నుండి విడుదల కలుగు చేసిన దేవుడు మన జీవితాల్లో కూడా శ్రేష్టమైన అద్భుతమైన కార్యాలు జరిగించి విడిపించే దేవుడు. కనుక దేవుని మీద విశ్వాసం ఉంచి ఆ యొక్క సమస్యల్లో, శ్రమల్లో ఆయనకు ఎప్పుడైతే మనం మొరపెడతామో ఆ సమస్యల నుండి, ఆ శ్రమల నుండి, ఇబ్బందుల నుండి, అనారోగ్యాల నుండి దేవుడు విడి విడిపించే దేవుడు. కనుక ఉదయకాల సమయంలో విశ్వాసంతో, నమ్మకంతో ప్రార్థన చేసి విడుదల పొందుకోవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మీ సమస్యల నుండి, మీ శ్రమల నుండి దేవుడు విడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం దేవా. నేను నిన్ను విడిపించదనని వాగ్దానం చేసావు. నువ్వు నమ్మదగిన దేవుడవు. ఈరోజు ఎటువంటి బాధల్లో ఉన్నారో, ఎటువంటి కష్టాల్లో ఉన్నారో, ఎటువంటి సమస్యల్లో ఉన్నారో, ఎటువంటి శ్రమల్లో ఉన్నారో ప్రతి దాని నుండి విడుదల కలుగు చేసి వారి జీవితాల్లో సంతోషాన్ని కలుగు చేయండి. ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. వారు ఈ రోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. వారు దేని విషయమే అయితే దేవా నీ సన్నిధిలో మొరపెడుతున్నారు దేవా, ప్రతి విషయంలో నీ సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా క్రమరింపచేసి నీ దీవులతో నింపి నడిపించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడైయుండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.